అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం రెండు అంశాలపై మాట్లాడాలని ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, కాబట్టి ప్రజలు అర్థం చేసుకోండి, నేను ఈ పథకాలు అమలు చేయలేను అనే మాట మొన్న చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారే స్వయాన మాట్లాడిన మాటలు మనము రాష్ట్ర ప్రజలందరూ విన్నాము. కాబట్టి ప్రజల పక్షాన పోరాడే పార్టీ కాంగ్రెస్ పార్టీగా మేము ఈరోజు వాస్తవాలు, ప్రభుత్వ ఫెయిల్యూర్ అయిన విషయాలు కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది. ఆ రోజు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందిస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను మోసం ఎలాగ చేస్తున్నాడు అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. ఈరోజు స్కూల్ పిల్లలకి తల్లికి వందనం అనే స్కీమ్ పెట్టినాడు సూపర్ సిక్స్లో, అది కూడా నేను ఇవ్వలేను అంటున్నాడు. రైతు భరోసా కూడా నేను ఇవ్వలేను అంటున్నాడు. ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పిన మాట కూడా, ఆ మాట కూడా తప్పుతున్నాడు. నిరుద్యోగ భృతి, ఇవన్నీ సంక్షేమ పథకాలు నేనేం చేయలేను, ఆర్థిక పరిస్థితి బాగలేదు. గతంలో పనిచేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేశాడు, కాబట్టి నేను ఇవ్వలేనన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు, మరి మీకు తెలీదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక పరిస్థితి, రాష్ట్రాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేశాడనే విషయం మీకు తెలీదా? మరి ఎన్నికల్లో ప్రజలకు ఎందుకు హామీ ఇచ్చినావు? ప్రజలందరినీ ఎందుకు మభ్యపెట్టి అధికారంలోకి వచ్చినావు? ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ మీరు క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ప్రజల పక్షాన డిమాండ్ చేస్తుందనే సంగతి మీ ద్వారా తెలియజేస్తున్న రాష్ట్ర ప్రజలందరికీ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి ఆషామాషి మనిషి కాదు, ఎంతో అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, 15 సంవత్సరాలు గతంలో పనిచేసిన ముఖ్యమంత్రి. ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు నేను నెరవేర్చలేనంటే ప్రజలను చీటింగ్ చేసినాడా లేదా అనే సంగతి మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేసిన. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర రాజధానిలో అమరావతిలో 125 అడుగుల విగ్రహం, అంబేద్కర్ గారి విగ్రహం ఉంది. అంబేద్కర్ విగ్రహం ముందు మోకాళ్ళతో కూర్చొని రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని మీడియా ద్వారా, ప్రజల ద్వారా నేను ఈరోజు ఆయన్ని డిమాండ్ చేస్తున్నా. ఖచ్చితంగా ఆయన పైన చీటింగ్ కేసు కూడా పెట్టాలని చెప్పి కూడా మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. అర్థం చేసుకోండి, రాష్ట్ర ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రజల పక్షాన మేము మాట్లాడాలి కాబట్టి ఆరూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రభుత్వం ఫెయిల్యూర్ అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. ఈ అంశం ఒకటో అంశం. రెండో అంశం, ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకం NREGS పథకం ప్రవేశపెట్టింది. వలస కూలీలను ఎక్కడ కూడా వలస పోకున్నట్ల ఎక్కడ గ్రామాల్లో అక్కడే పని కల్పించే విధంగా ఆ రోజు ఆ స్కీమ్ని తీసుకొని వచ్చింది. ఈరోజు ఈ ప్రభుత్వాలు NREGS పథకంలో పనిచేస్తున్నటువంటి ఏపీఓ కానీ, టెక్నికల్ అసిస్టెంట్కి కానీ, ఫీల్డ్ అసిస్టెంట్కి కానీ భద్రత లేకుండా పోయిందనే విషయాన్ని కూడా మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్యనే అరికేర గ్రామంలో కురువ ఈరన్నను హత్య చేసిన సంగతి కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా ఎవరు మర్చిపోలేదనే సంగతి కూడా నేను మీ ద్వారా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే భద్రత లేదు ఆ కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్న ఇప్పుడు ఆయన పోయిన తర్వాత పిల్లల్ని ఎవరు ఆదుకోవాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ప్రభుత్వాలు మారినప్పుడల్లా వీళ్ళపైన ఒత్తిడి పెరుగుతుంది, వీళ్ళని మార్చడము, ఇంకోరిని తీసుకురావడం ఇవి జరుగుతుంది. కాబట్టి ఆ ఏపీఓ ఉద్యోగానికి కానీ, టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగానికి కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి కానీ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న మీడియా ద్వారా. దానికి 50 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా పార్లమెంట్లో ఉండే అన్ని మండలాల ఏపీఓలు ఒక్కరోజు వేతనాన్ని ఆ కుటుంబానికి ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను సోదరులు.